నా పేరు సాదే ముత్తయ్య, మాది పండ్రేపల్లి గ్రామం, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా అండి. నేను గత 10 సంవత్సరాలుగా మొక్కజొన్న నేను సాగు చేస్తూ ఉన్నానండి. కానీ వేసిన ప్రతిసారి ఏదో ఒక సమస్య వల్ల నాకు ఆర్థికంగా నేను చాలా నష్టపోయానండి. తర్వాత నాకు Syngenta కంపెనీ నుంచి రవికుమార్ గారు నాకు పరిచయం అయ్యారండి. అతను మొదటి సంవత్సరం మా కంపెనీ యొక్క NK6802 రకాన్ని వేయమని నన్ను ప్రోత్సహించారండి. ఆ సంవత్సరం నాకు ఒక ఎకరానికి 40 క్వింటాల దిగుబడి వచ్చిందండి. చాలా బాగా ఆర్థికంగా నాకు మంచిగా అనిపించిందండి. ఆ తర్వాత సంవత్సరం నేను మళ్ళీ 5 ఎకరాలు వేసానండి. అప్పుడు కూడా నాకు బాగా దిగుబడి వచ్చిందండి. ఆ తర్వాత నేను మళ్ళీ ఈ సంవత్సరం కూడా అదే రకాన్ని నేను వేయటం జరిగిందండి. ఆ తర్వాత నా పక్కన రైతులకు కూడా నేను ఇదే రకాన్ని వేయమని ప్రోత్సహించడం జరిగింది. వాళ్ళు కూడా నా మాట విని వాళ్ళు కూడా వేశారండి. వాళ్ళకు కూడా చాలా మంచి లాభాలు చూపించిందండి. అలాగే ఈ రకం యొక్క విషయం ఏంటంటే అండి, ఇది వేరు వ్యవస్థ చాలా బలంగా ఉంటుందండి. సమానమైన కండలతో పాటు గింజ కూడా చాలా బలంగా ఉండి అధికంగా కాటాకు వస్తుందండి. కాబట్టి ఇలాంటి వెరైటీ రకాన్ని తీసుకొచ్చిన Syngenta వారికి నా యొక్క ధన్యవాదాలండి. విత్తనాలు వేసిన తర్వాత నేను ఆర్థికంగా బలపడి, ఇంతకుముందు నా పిల్లల్ని నేను ప్రభుత్వ స్కూల్లో చదివించేవాడిని. ఇప్పుడు నేను ప్రైవేట్ స్కూల్కి పంపిస్తున్నానండి, కాన్వెంట్ స్కూల్లో కూడా పంపిస్తున్నానండి. ఇలాంటి వెరైటీ రకాలు మరిన్ని తీసుకురావాలని Syngenta కంపెనీ వారిని కోరుతున్నాను. ఇలాంటి రకాలు తీసుకొచ్చి మా రైతులు ఆదుకుంటున్న Syngenta కంపెనీ వారికి మా ధన్యవాదాలు.